అందరికీ నమస్కారం. జగద్గురువైన శ్రీకృష్ణ భగవానికి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు భగవద్గీతలోని సాంఖ్యయోగంలో 25వ శ్లోకం గురించి వివరించి తెలుసుకుందాం. అవ్యక్త్యోయ మచింత్యోయ మవికార్యోయ ముచ్యతే తస్మాదేవం విదిత్వైనం నానుశోచితుమర్హసి. ఈ శ్లోకం ఆత్మ గురించి, ఆత్మ యొక్క వివరం గురించి ఇందులో తెలియజేయబడింది. భావము: ఆత్మను తెలియజెప్పుటకు, చింతించి తెలుసుకొనుటకు సాధ్యము కాదు. ఆత్మకు ఏ వికారములు అంటవు, అందువలన దానికోసము దుఃఖించవలదు. ఇంకొంచెం వివరంగా చెప్పుకుంటే, మన శరీరంలో మనతో పాటు అంటే జీవుడితో పాటు ఆత్మ నివసిస్తున్నప్పటికీ, ఆత్మ మనతో పాటు నివసిస్తున్నప్పటికీ ఆత్మ ఇలా ఉంటుంది అని చెప్పటానికి వీలు లేదు. ఎవరైనా ఆత్మను తెలుసుకున్నప్పటికీ ఇలా ఉంటుంది అని చెప్పటానికి వీలు కాదు. ఎందుకనగా ఇట్లుంటుందని, ఆత్మ శరీరంలో ఇలా ఉంటుంది అని చెప్పటానికి ప్రపంచంలో ఆత్మను పోలినది మరి ఏది లేదు. ఆత్మ ఇలా ఉంటుంది అని చెప్పటానికి ప్రపంచంలో మరి ఏది ఆత్మను పోలినది లేదు. అందువలన తన యందున్న ఆత్మను తెలుసుకున్నవారు దాని యొక్క అనుభూతిని బయటికి మాత్రం చెప్పలేకపోతున్నారు. ఏ మాత్రము దాన్ని ఆత్మని తెలుసుకున్నప్పటికీ ఏమాత్రం చెప్పలేకపోతున్నారు. ఆత్మని అనుభూతి చెందినప్పటికీ, ఆత్మని తెలుసుకున్నప్పటికీ ఇలా ఉంటుంది అని చెప్పలేకపోతున్నారు. మనసు చేత యోచించి తెలుసుకున్నప్పటికీ చెప్పలేరు, సాధ్యము కాదు. మనసు చేత యోచించి తెలుసుకున్నప్పటికీ సాధ్యము కాదు. ఎందుకనగా మనసుకు యోచనలు వస్తున్నంతసేపు ఆత్మ తెలియదు. మనోయోచనలు స్తంభించినప్పుడే ఆత్మ తెలియను.
కావున మచింత్యోయ అని చింతలకు అందనదని, అందని వాడని తెలియజేశారు ఇక్కడ ఈ శ్లోకంలో. మచింత్యోయ అంటే ఎంత చింతించినా, మనసు ద్వారా ఎంత చింతించినా, ఎంత ఆలోచించినా తెలియబడేది కాదు. మనసు యొక్క ఆలోచనలు స్తంభించినప్పుడే ఆత్మ తెలియబడును. ఒకవేళ మనస్సు ప్రపంచ విషయములను యోచిస్తే ఆత్మ తెలియకపోవచ్చును. అట్లు కాక మనోచింతన ఆత్మ మీదే పెట్టుకుంటే, అట్లు కాకుండా మనోచింతన ఆత్మ మీదే పెట్టుకుంటే ఆత్మ ఎందుకు తెలియదని కొందరు అడగవచ్చు. అప్పుడు శ్రీకృష్ణులు వారు ఏమంటున్నారంటే, వారి మాట ప్రకారము మన మనస్సు ప్రపంచ విషయముల మీద లేకుండా చేసుకున్న తరువాత ఆత్మ మీదే పెడితే ఆత్మ తెలియగలదు. ప్రపంచ విషయములు ఏ ఒక్క విషయము లేకుండా మనస్సుని ఆత్మ మీదే పెడితే ఆత్మ తెలియగలదు. అయితే మన మనస్సు దాని మీద పెట్టుటకు ఆత్మ ఫలానా అది ఫలానా లాగా ఉంటుంది అని ముందు తెలిసి ఉండాలి కదా. అందుకోసం మనసు చేత తెలియబడేది కాదు అని కూడా చెప్పారు. ఒకవేళ పెట్టుకున్న మనసు ఆత్మ మీద ఆలోచనలు పెట్టుకున్న ఆత్మ ఇలా ఉంటుందని మనకు ముందుగానే తెలిసి ఉండాలి కదా. ఆత్మ తెలియనప్పుడే కదా దానిని తెలుసుకోవాలని ప్రయత్నించేది. మనందరము ఆత్మ తెలియనప్పుడే కదా దాన్ని తెలుసుకోవాలని ప్రయత్నించేది. అందువలన తెలియని వాడు మనోచింతనచే తెలియలేడు. మరి మనకు ముందుగానే మనసు ఇలా ఉంటుంది, ఆత్మ ఇలా ఉంటుంది అని తెలియదు కదా. అందుకోసం మనోచింతనచే ఆత్మ తెలియలేడు. చింతనచే తెలియనుది ప్రపంచమే తప్ప ఆత్మ కాదు. ఎంత చింతించినా ఎంత ఆలోచించినా తెలియబడేది మనసు చేత తెలియబడేది ప్రపంచమేనంట. ఇక్కడ ప్రపంచమే తెలియబడును చింతించి తెలుసుకుంటే, ఆత్మ కాదు. అంతేకాక ఆత్మను ఏ వికారములు అంటవు. ఆత్మకు ఏ వికారములు అంటవు. గుణముల వలన కలుగు భావములను వికారములు అంటాం. మనకి గుణముల వలన కలుగు వికారములను ఏమంటామంటే వికారములు అంటాము. గుణముల వలన కలుగు మంచి చెడు భావములు, చెడు భావ అనుభూతులు ఆత్మకు అంటవు.
గుణముల వలన కలుగు భావములు కూడా ఆత్మకు అంటవు. అటువంటి ఆత్మకు ఏదైనా బాధ కలుగుతుందేమో లేదంటే సంతోషం కలుగుతుందేమో అని దానిని గురించి నీవు కానీ ఎవరు కానీ దుఃఖపడవలసింది ఏమీ లేదు అని చెప్పారు ఇక్కడ శ్రీకృష్ణ భగవానుడు. అంటే ఆత్మ తెలియబడేది కాదు యోచిస్తే, మనసు చేత యోచిస్తే, మనసు యొక్క ఆలోచనలు లేకుండా పోయినప్పుడు మాత్రమే మన ఆత్మ తెలియబడుతుంది అని ఇక్కడ చెప్పారు. మనసు యొక్క ఆలోచనలు లేకుండా పోయినప్పుడే ఆత్మ తెలియబడును. ఆత్మ తెలియబడేటప్పుడు ఆత్మ ఇలా ఉంటుంది అని కూడా తెలియాలి కదా. అది తెలుసుకోవాలంటే ఆత్మ ఎలా ఉంటుంది, ఎక్కడుంటుంది అని తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా మనం త్రైత సిద్ధాంత భగవద్గీత చదివి తీరాల్సిందే. అందులో సంపూర్ణంగా వివరం స్వామివారు తెలియజేశారు. మరలా 26వ శ్లోకం గురించి వివరించి తెలుసుకుందాం. అదచ్చైనం నిత్యజాతం నిత్యం వా మనస్యమృతం తదామీత్వం మహాబాహో నైవం శోచితుమర్హసి. ఈ శ్లోకము జీవాత్మ గురించి చెప్పబడింది. భావము: అట్లు కాకుండా వాడు నిత్యము పుట్టి నిత్యము చచ్చునని తెలిసి తినేని ఆ విధంబునైన వాని కొరకు నీవు ఎలా దుఃఖపడవలయును అని ఇక్కడ భగవానుడు ఇలా చెప్పారు జీవాత్మ గురించి. వివరము: ఆత్మ కొరకు కాదు నేను దుఃఖించున్నది. ఇక్కడ ఏమంటున్నారంటే ఆత్మ కొరకు కాదు నేను దుఃఖించున్నది, ప్రతి నిత్యము పుట్టుచున్న మరియు మరణించుచున్న జీవాత్మల గురించి నేను దుఃఖించుచున్నాను అని అనుకొనిన జీవాత్మ ఒక చోట పుట్టి మరొక చోట మరణిస్తున్నాడు. నేను ఆత్మ కోసం కాదు చింతిస్తుంది, జీవాత్మ కోసం చింతిస్తున్నాను. జీవాత్మ ఒక చోట పుట్టి మరొక చోట మరణిస్తున్నాడు, ఒక చోట లేడు అని ఆ విధమైన వాడు ఎక్కడా పోకుండా మనం ఉంటున్న భూమి మీదకే మనగలుగుతున్నాడు కదా. ఆత్మ ఒక చోట పుడుతున్నాడు, ఒక చోట మరణిస్తున్నాడు, వాడి కోసమే నేను చింతిస్తున్నాను. మనం ఉంటున్న భూమి మీదనే ఉంటున్నాడు కదా, వాడు లేకుండా పోతే కదా వాని కోసము ఏడవాలి ఒకవేళ వాడు లేడని కాదు, వాడు మన వద్ద ఉంటూ ఉన్నట్లుండి శరీరము వదిలి వేరే శరీరము ధరించి వేరే చోట భగవంతుని ధనికుని ఇంట శరీరము వదిలి వేరే శరీరమును ధరించి ధనవంతుని ఇంట పుట్టినప్పటికీ, వాడు సుఖంగా ఉండినప్పటికీ నా వద్ద నుండి పోయిను కదా, ఇక వాడు విషయము నాకు తెలియదు కదా అని దుఃఖము వస్తున్నదనినా అని మనందరము దుఃఖించుతున్నాము. మనతో పాటున్న వాళ్ళు మరణము పొందిన తర్వాత శరీరముతో లేకుండా వేరే చోట పుడుతున్నారు మరణం పొంది. కానీ అతని గురించి దుఃఖిస్తున్నాము. ఎందుకనగా మనతో లేకుండా వేరే చోట భూమి మీద పుట్టినప్పటికీ, వేరే శరీరంలో జన్మిస్తున్నప్పటికీ అతను ఎవరైనది, ఏ జన్మ తీసుకున్నది మనకు తెలియదు కదా. అతను ధనవంతుడి ఇంట్లో పుట్టినా కూడా, అతను సుఖపడుతున్నా కూడా అతను ఎవరైంది తెలియదు, మనతో పాటు లేకుండా ఉన్నాడు కదా అని ఆ జీవుడి గురించే దుఃఖిస్తున్నాము మనందరము అని మన భావన, మనందరము అలాగే బాధపడుతున్నాము. ఆ బాధ ఇలా పడకూడదు అని భగవంతుడైన శ్రీకృష్ణుడు మరొక శ్లోకంలో ఇంకా వివరంగా తెలియజేశాడు. ఇంకో శ్లోకంలో వివరించి తెలుసుకుందాం. ఈ త్రైత సిద్ధాంత భగవద్గీత తెలుసుకుంటే జీవాత్మ, ఆత్మ, పరమాత్మ గురించి స్పష్టంగా, వివరంగా, మూడాత్మల గురించి వివరంగా తెలియబడుతుంది. సంపూర్ణ జ్ఞానం తెలియబడుతుంది ఈ భగవద్గీత ద్వారా. కావున మీరందరూ కూడా ఈ త్రైత సిద్ధాంత భగవద్గీత తెలుసుకొని సంపూర్ణ జ్ఞానులు కావాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం.